ఇదిగోండి.
లా లా లి లా లి లా లా.
మూడు మోర్లు పువ్వులు ఇవ్వు.
ఆవిడ్ని కొంచెం పిలుస్తారా?
ఓ
పిలవయ్యా.
పిలుస్తా. అమ్మా, మీ ఆయన గారు పిలుస్తున్నారు.
ఇదిగోమ్మా. మా ఆయన వాడేవాడు?
ఈయనే.
ఏరా, నేను మీ ఆవిడ?
ఓ
ఆవిడతో ఏం చెప్పారు స్వామి?
మీ ఆయన పిలుస్తున్నాడమ్మా అని చెప్పా.
ఆవిడమా ఆవిడని నేను మీతో చెప్పానా?
అదే కదా బాబు చెప్పావు, మా ఆవిడ్ని పిలవమని చెప్పావు.
మీకు అలా వినిపించిందా? చూడ్డానికే ఘోర క్షిపణిలా ఉంది. ఆవిడ నాకు పెళ్ళామా?
ఏంట్రా కొబ్బరికి వెళ్దామంటే ఎంతసేపు?
అనుకోని దుర్ఘటన ఒకటి జరిగింది.
గోవిందా.
మీరా?
అవును.
ఈ క్యాండిడేట్ నీకు ముందే తెలుసా?
ఆ రోజు స్టేషన్లో పెద్ద మనిషిని కలిసానని చెప్పానే, ఈయన ఆయన.
ఓ ఆయన ఆ రోజు నీకే కాదు, ఇప్పుడే నాకు ఎలక్ట్రికల్ ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఓ
అయినా మీరు ఇక్కడేం చేస్తున్నారు?
అదేంటోనయ్యా, ఆ రోజు మీ ఇద్దరిని చూసిన దగ్గర నుంచి ఒక్క క్షణం కూడా మర్చిపోలేకపోతున్నాను. మీరిద్దరూ ఎలా ఉన్నారో, ఏ ప్రమాదంలో ఉన్నారో అని మిమ్మల్ని ఎత్తుక్కుంటూ నేను కూడా వచ్చేసాను. అవును, అమ్మాయి ఏది?
అది ఇక్కడే ఉంది.
అవును, మీ పెళ్ళి అయిపోయిందా?
అబే అలాంటిదేం లేదే.
నాకు తెలుసయ్యా, అందుకే దగ్గరుండి మీ పెళ్లి జరిపించాలని నేనే వచ్చా. ఇంతకీ అమ్మాయి ఎక్కడుంది?
ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అన్నయ్య లోపలున్నారు, వాళ్ళతో పాటు ఉంది.
ఓహో, అంటే మీ పెళ్లి ఆఫ్ చేయడానికి వాళ్లే ఇక్కడికి వచ్చారన్నమాట. వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు. లెఫ్ట్ అండ్ రైట్ వాయించైనా సరే వాళ్ళ చేత మీ పెళ్లి జరిపిస్తా.
తమరన్నంత పని చేయగలరు, కాకపోతే మీరు మందు కొట్టున్నారు. కోనేటికెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వస్తే ఆ తర్వాత మా ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు.
అవునవును.
అయితే నేను స్నానం చేసి వచ్చేంత వరకు మీరు గుళ్ళోనే ఉండాలి. Okay Govinda Govinda.
Okay sir. Govinda Govinda.
బావగారు,
ఆయన ఎవరు? ఆయన మీకెలా తెలుసు? మీతో ఏం మాట్లాడాడు?
సత్యనారాయణ స్వామి గుడికి దారెట్టు అని అడిగారు.
అంతే కదా.
ఆ
అమ్మా,
అయినా మీరెందుకు ఇంత టెన్షన్గా ఉన్నారు ఆయన చూసి?
ఆయన ఎవరో తెలుసా? మా మేనమామ. ఎప్పుడో కనిపించకుండా పోయిన వ్యక్తి ఇదిగో ఇప్పుడు ఇలా కనిపించాడు. నాన్నగారు ఇప్పుడు దాకా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈయన్ని చూశాడంటే ఎంత అప్సెట్ అయిపోతాడో. మళ్ళీ కొత్త గొడవలు మొదలవుతాయి. ఎలాగైనా సరే నాన్నగారిని ఇతన్ని కలవనీయకుండా చూడాలి. నాన్నగారు ఎక్కడున్నారో వెతుకుదాం పదండి. నాన్న, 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 నాన్న.
ఓరి నాయనో, మా ప్రేమ విషయం కనుక బయటపడితే కొంప కొల్లేరవుతుంది. ఇప్పుడు ఏం చేయాలరా?
ఇప్పుడు వాళ్ళు ఒకరికొకరు ఎదురు పడితే పెద్ద కార్గిల్ యుద్ధమే జరుగుతుంది. నారాయణ సత్యనారాయణ పదా.
సరే వెళ్ళి ఆపుదాం పద.
నీ రాజుకి చెక్కు, ఇంకా నీ ఆట అయిపోయినట్టే, సరేనా?
వీడు చూడు. ఉండరా, ఇప్పుడు నేను మూవ్ చేస్తాను.
ప్రభా, నాన్నగారు ఎక్కడా?
మీద బల్లి పడిందట, దోషం పోవాలని కోనేట్లో స్నానం చేయడానికి వెళ్ళారు.
కోనేటికి వెళ్ళారా?
బల్లి పడితేనే స్నానం చెయ్యాలా?
పద,
మీరెక్కడికి?
బల్లికి స్నానం చేయించడానికి, లేకపోతే బల్లికి దోషం.
నువ్వు పద.
పదరా.
పదా.
నారాయణ, సత్యనారాయణ,
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
మీరు ఇక్కడే ఉండండి, నేను చూసుకుంటాను. అయ్యా,
ఏంటా నువ్వు ఇక్కడికి వచ్చావు?
మీ చేత దగ్గరుండి స్నానం చేద్దామని.
ఏ వీపు రుద్దుతావా?
ఒక్క వివేమిటి సార్, మీరు ఎక్కడ వద్దామని అడుగుతాను. సుఖం మీది, దుఃఖం మాది. మునగండి సార్, మునగండి.
ఓ ఏయ్, ఏంటా ఊపిరి ఆడకుండా నొక్కేస్తున్నావు?
నొక్కి పెడితే ముక్తి త్వరగా వస్తుందని.
సచ్చాక
అంత అదృష్టం మాక. ఈ శుభవార్తలు ఎందుకు సార్ చెప్తారు? మీరు మునగండి సార్, మునగండి చెప్తాను. నారాయణ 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 నారాయణ! అమ్మో, అబ్బా! నువ్వెక్కడి నుంచి వచ్చావు?
ఒరే ఎవడ్రా నువ్వు? నా కొడుకులు నన్ను మర్డర్ చేయమని నిన్ను పంపించారా?
సార్ సారీ సార్, తమరెవరో తమరి కొడుకులెవరో నాకు తెలీదు. అసలు మీ మధ్య ఈ మర్డర్ రిలేషన్షిప్ ఏమిటో అది కూడా నాకు తెలియదు. మా వాడి కోసమే వెతుకుతున్నారు సార్.
నోరు మొయ్. ఏయ్, నిజమేంటో చెప్పరా? నన్ను ఎందుకు చంపాలనుకున్నావో చెప్పరా? మర్యాదగా చెప్పరా?
అయ్యో అమ్మ దేవుడు, సావను ఎలా ఉన్నాడు దేవుడు.
రారా, రా బయటికి.
చచ్చారా బాబు, మన వాడేదో ఇబ్బందులు పడ్డాడు.
అయ్యయ్యో, పద మనం మేనేజ్ చేద్దాం.
ఉండరా, నీ సంగతి ఏంటో తెలుస్తా.
ఏయ్, ఇదేంటి మీరిద్దరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
అది అది పంతులు గారు మడిపంచి తడి పారేయమంటాను, తడపడానికి వచ్చాం.
అవును.
సరే సరే, తొందరగా ఆరబెట్టి తీసుకురండి.
మీరు పదండి.
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఇంకో గంట వరకు స్నానం చేయాల్సిందే.
గంట నీళ్లలో ముంచి ప్రాణం తీసేస్తా.
ఆయన వెళ్ళే వరకు మీరు వెళ్ళడం వీలేదంతే.
ఆయన ఎవరో?
ఆయనంటే ఆయనంటే సూర్యభగవానుడు. ఆయన వెళ్ళేంత వరకు మీరు స్నానం చేయాల్సిందంతే.
ఇదేమన్నా దేవస్థానం రూలా? పోరా.
అబ్బో అయ్యో,
ఏయ్, ఏంటా ఇది?
ఒళ్ళు తుడుస్తున్నానంతే. ఇదిగోండి మీ బ్యాగు, మీ టవలు, వెళ్ళిరండి.
అమ్మా.
ఏంటి గుడ్లు కోడిగుడ్లో పెట్టుకొని చూస్తున్నాడు? మీ ఫ్యామిలీ డ్రైవరా?
ఈయన మా పెద్దబాబు గారు.
బావా అంటే ఆ వైపు నుంచా? ఏయ్,
వదండి, ఇతను చాలా మంచి మనిషి అండి.
మంచోడైతే మీ పెళ్లికి ఎందుకు అడ్డం వచ్చాడా?
అబ్బబ్బబ్బ, పెళ్లి సిమంతం అని తర్వాత మాట్లాడుకోవచ్చు. మీరు పవిత్రంగా దేవాలయంలోకి వెళ్ళిరండి, వచ్చాక మీరే పెళ్లి చేస్తారు కానీ.
అంతేనంటావా?
అంతేగా మరి.
అయితే నేను వచ్చే వరకు ఈయన్ని మీ హ్యాండ్ ఓవర్ లోనే ఉంచుకోండి, వచ్చి చూస్తా ఈడి పని.
అలాగే.
అతను విచిత్రంగా మాట్లాడతాడు, నీ పెళ్లికి నేను ఒప్పుకోవడం ఏంటి?
బావా, అతనేదో తాగుబోతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. పద బయలుదేరు, ఇప్పటికే చాలా టైం అయింది. పద తొందరగా పద.
అవునవును.
అమ్మయ్య, గంటం గడిచింది, పద.
మా అబ్బా, ఇంకేసుకో.
ఇదో బాబు, నిన్నే ఓ దోశ తీసురా.
ఏంటి తాతయ్య, రాత్రి బాబాయ్ పిన్ని మనతో భోజనానికి రాలేదు, ఇప్పుడు టిఫిన్ కూడా రాలేదు.
కొత్తగా పెళ్ళిన వాళ్లకు ఆకలి ఎయ్యదు బాబు.
నిన్నెవడు అడిగాడు? ప్రతి దానికి పెద్ద మనిషిలా ఇంటర్ఫీర్ అయిపోతావు.
అలా గడ్డి పెట్టి బాబు, టిఫిన్ ఖర్చు తగ్గుతుంది. ఏట్రా
అరే బాబు, నీళ్లు.
నీళ్లు తాగన్నయ్యా.
ఇదిగో, ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు.
ఏమన్నయ్యా, నీకంత ఘాటుగా పొలమారిందంటే నిన్నెవరో అంత బాగా తలుచుకుంటున్నారన్నమాట.
నారాయణ, సత్యనారాయణ, గుళ్ళో దేవుడు కళ్ళల్లోకి వచ్చి షాకిచ్చాడు.
ఏమైందిరా?
అరే ఏంటిది అడ్డంగా కూర్చుంటావు?
వాస్తు ప్రకారం టిఫిన్ చేద్దామని.
ప్లేట్ పూరి పట్రా.
వాస్తాని బొంద, టిఫిన్ చేయడానికి కూడా వాస్తేనా?
అవును, వాస్తు ప్రకారం తూర్పు వైపు కూర్చుని టిఫిన్ చేయమని మా బామ్మ చెప్పింది.
అయ్యో అంకుల్, మీరు కూర్చున్న తూర్పు వైపు కాదు, పడమర వైపు. కావాలంటే చూడండి, సూర్యుడు పడమరకు వస్తున్నాడు.
I know it. సూర్యుడు ఎటువైపు ఉంటే అటే తూర్పని మా బామ్మ చెప్పింది.
ఏయ్, ఎవడ్రా పూరి అడిగితే దోశ పెట్టాడు?
నమస్కారం సార్.
నువ్వా?
అవును సార్.
ఇక్కడ కూడా వచ్చావా? మనశ్శాంతిగా టిఫిన్ చేయనీవా?
చాలండి సార్, మరీ కామెడీ అని జోకులేస్తారు.
ఏయ్, ఎవరితోనో మాట్లాడేది?
ఆయన దేవస్థానంలో పరిచయం అయ్యాడు. టైం దగ్గర పడితే దేవుడు ఇలాంటి లీలలే చేస్తాడు.
ఆహా, అరే ఇదేంటి దోశ ఆర్డర్ ఇస్తే పూరి తెచ్చాడు?
అక్కడ దోశ వచ్చింది, ఇక్కడ పూరి వచ్చింది. ఇదిగోండి సార్ మీ పూరి.
ఇదిగో మీ దోశ.
ఆ దోశలు ఏమండి? అంతా కన్ఫ్యూజన్. ఈ సర్వర్లే అంతా పిచ్చ వెధవలు.
బాబు, అతను ఆర్డర్ ఇచ్చిన పూరి నాకు ఇచ్చాడు. మర్చిపోయి మనందరి టిఫిన్ బిల్లు అతనికి ఇస్తే ఇమ్మీడియట్ గా హార్ట్ అటాక్ వస్తుంది.
అవును, మిగిలిన మీ ఫ్రెండ్స్ ఎక్కడా?
అందరూ ఇక్కడే ఉన్నారు. మీరు హ్యాపీగా టిఫిన్ చేయండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
దేవుడి దర్శనం చేసుకున్నావా?
మిమ్మల్ని చూశాక సాక్షాత్తు ఆ సత్యనారాయణ స్వామిని చూసినంత ఆనందంగా ఉంది సార్.
నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
మళ్ళీ మీరు కామెడీ లేని జోకులు వేస్తున్నారా?
అంకుల్ అంకుల్, వాష్ బేసిన్ ఇటువైపు ఉంది.
ఈ వైపా?
మేనేజ్ చెయ్యి.
రండి సార్, వాష్ బేసిన్ ఇటుంది.
వాష్ బేసిన్ అటుందని అతను పెద్ద అయినట్టు తీసుకెళ్తున్నాడు.
అటు వాష్ బేసిన్ ఉంది, వాటర్ లేదు. ఇటు వాటర్ ఉంది, బేసిన్ లేదు.
వాటర్ ఉందిగా.
ఆ
అందరూ నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతియే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే తొండమనేకదంతమును తోరపు బజ్జై వామహస్తమును మెండుగు మోయ గజ్జలు మెల్లగ చూపులు మందాసము. ఏం స్వామి, పూజా సామాగ్రి అంతా వచ్చేసినట్టేనా? ఏమిటి నాయనా అదోలా చూస్తున్నావు నాకేసి?
మిమ్మల్ని చూస్తుంటే చిన్నప్పుడు నన్ను పెంచి పెద్ద చేసిన మా మేనమామ గుర్తుకొస్తున్నారు.
ఓ అలాగా, ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
లేరండి, బస్సులోంచి దూకి చచ్చిపోయారు.
అలాగా, అదెలాగా?
రేయ్
బస్సు హుస్సేన్ సాగర్లో దూకపోతుంటే తన ప్రాణాలు దక్కించుకోవాలని బస్సులోకి దూకి లారీ కింద పడి చనిపోయాడు.
నోర్మి పూజారి గారు, మీరు కానివ్వండి.